జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తున్నాను మిత్రులారా డాక్టర్ కత్తి పద్మారావు గారి పైన సామాజిక మాధ్యమాల్లో మతోన్మాదులు మనువాదులు మతోన్మాదులు మనువాదులలో బలహీన వర్గాలు దళితులు కూడా ఉంటారని చెప్పేసి ఇంతకుముందే పెద్దన్న చెప్పాడు దాడికి దాంట్లో బ్రాహ్మణులు ఒక్కడుగు లేడు మీరు చూడండి హమారా ప్రసాద్ బ్రాహ్మణుడు కాదు దాడి చేస్తున్నటువంటి వాళ్ళల్లో కూడా ఎవరు బ్రాహ్మణులు లేరు కానీ బ్రాహ్మణిజాన్ని మనువాదాన్ని మేమే అసలు సిసలైనటువంటి హిందువులం అని చెప్పి చెప్పేటువంటి పద్ధతులలో ముళ్ళును ముళ్ళుతోటే తీయాలని చెప్పి మన వాళ్ళ మీదనే మన వాళ్ళ మీదకే మన వాళ్ళ చేత దాడి చేయించేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తున్న సందర్భంలో ఈ రోజు కత్తి పద్మారావు గారి మీద ఈ దాడి కొనసాగుతుంది ఈ దాడి కేవలం కత్తి పద్మారావు గారి మీదనే కాదు మీ అందరికీ తెలుసు దేశంలో ప్రశ్నిస్తున్నటువంటి ఇరవై తొమ్మిది మంది జర్నలిస్టుల్ని హత్య గావించారు బీజేపీ అధికారంలోకి వచ్చి నలుగురు కీలకమైనటువంటి మేధావుల్ని పెట్టుకున్నారు ఫన్సారే డబోల్కర్ కల్బుర్గి గౌరీ లంకేష్ లాంటి కీలకమైనటువంటి మేధావులు ఆవిష్మాన్ అన్న చెప్పినట్టు వీరితో పాటుగా ఇటీవలి కాలంలో కేంద్రంలో బీజేపీ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రైతు వ్యతిరేక చట్టాలు తీస్తే ఏడు వందల యాభై మంది రైతుల్ని పట్టణ పెట్టుకున్నారు హత్య చేశారు ఇటీవల నిన్ననే జరుగుతుంది ఢిల్లీలో రైతాంగ ఉద్యమం శుభకరణ్ సింగ్ అనేటువంటి వ్యక్తిని కూడా చంపేశారు పోలీస్ కాల్పుల్లో మీరు చూసారు ఇరవై నాలుగు సంవత్సరాల యువకు యువ రైతు ఆయన చంపేశారు ఈ తెలంగాణ రాష్ట్రంలో మిత్రుడు పసనూర్ రవీందర్ గారు చెప్పారు ఇంతకుముందే ప్రపంచ మేధావిగా ఉన్నటువంటి కంచ ఐలే గారు అయిలే గారి మీద కూడా దాడి చేశారు సోషల్ మీడియానే కాదు ఇంటి మీదకి దాడికి వచ్చారు ఇక్కడున్న ప్రజా సంఘాలు అందరం కలిసి ఎదుర్కొన్నాం అడ్డుకున్నాం ప్రతిఘటించాం కత్తి మహేష్ ఇప్పుడు అమరజీవిగా ఉన్నాడు కత్తి మహేష్ మీద కూడా దాడి చేశారు మీరు చూశారు కత్తి మహేష్ అప్పుడు వాడు స్వామీజీ ఎవరో ఉండే పేరు పరిపూర్ణానంద స్వామిని ముందు సాంఘిక బహిష్కరణ చేయండి అని చెప్పి ఇదే వేదిక ద్వారా అందరం ప్రశ్నించాం ఆ రోజు కత్తి మహేష్ని చేసే కంటే ముందు పరిపూర్ణానందని చేయమని చెప్పేసి అప్పుడు మాట్లాడాను ఈరోజు డాక్టర్ కత్తి పద్మారావు గారు నేను అదే చెబుతున్నా కంచ ఐలే గారు ప్రపంచ మేధావితో పాటు కత్తి పద్మారావు కారంచేడు ఉద్యమానికి కేంద్ర బిందువు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ ప్రివెన్షన్ యాక్ట్ రావటానికి కేంద్ర బిందువు చుండూరు ఉద్యమానికి కేంద్ర బిందు ఓవరాల్ గా ఫులే అంబేద్కర్ జ్ఞాన సంపాదనకి కేంద్ర బిందువు డాక్టర్ కత్తి పద్మారావు గారు భావ ప్రకటన స్వేచ్ఛ ఆర్టికల్ పంతొమ్మిది చాలా క్లియర్ గా చెబుతుంది ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి భావ ప్రకటన స్వేచ్ఛ ధ్వని భావం ద్వారా ఎదుర్కోలేని శక్తి విహీనులే భౌతిక దాడికి దిగుతారు వాదానికి ప్రతివాదం చేయలేని వాడే భౌతిక దాడికి దిగుతాడు డాక్టర్ కత్తి పద్మారావుతో ఢీకొనేటువంటి శక్తి బుర్ర లేనటువంటి అబద్ధాల కోరికి అసత్యాలు వల్లించేటువంటి ఆర్ఎస్ఎస్ యొక్క బిడ్డలకి కత్తి పద్మారావు జ్ఞానం ముందు వాళ్ళెంత పిందెల్లాంటి లాంటి వాళ్ళు వాళ్ళు ఈ పిందెలు వచ్చి వాళ్ళ కత్తి పద్మారావు గారి మీద సామాజిక మాధ్యమాల్లో దాడి చేయడానికి పోనుకుంటే ఊరుకుంటామా మనం ఊరుకునే ప్రసక్తే లేదు నేను స్టార్టింగ్ లో వచ్చినప్పుడు రామ్ దాస్ గారు కురువృద్ధుడు ఒక మాట అన్నాడు కానీ నేను చెప్పను కానీ మిత్రుడు చెప్పాడు ఆల్రెడీ పసును రవీందర్ గారు ఈ దేశంలో ఆర్ఎస్ఎస్ శత్రువులు ఎవరో వాళ్ళకి తెలుసు క్లారిటీగా కానీ ఆర్ఎస్ఎస్ శత్రువులు ఐక్యం చేయటం ఎట్లో మనకు తెలియదు మన మిత్రులు చాలామంది మాట్లాడారు ఇక్కడ అందరూ దొంగలే అని చెప్పేసి పెద్ద మనిషి మాట్లాడాడు కానీ నేను ఏమంటున్నా అంటే ఆర్ఎస్ఎస్ శత్రువులందరూ మన మధ్యలో దొంగలు చాలామంది ఉండుండొచ్చు నేను దళితుడు అని బోర్డు పెట్టుకున్న వాళ్ళంతా అలా అంతా దళితుల తరఫున పచ్చి భ్రమ భ్రమల్లో మాట్లాడొద్దు అనేది నేను చెప్పదలుచుకున్నది అమారా ప్రసాద్ యొక్క బోర్డు ఏమిటి అంబేద్కర్ ఒక్కడే రాజ్యాంగం రాలేదు రెండు వందల ఎనభై రెండు మంది మా సంఖ్య తక్కువ చెప్పి రెండు వందల యాభై కాదు ఎనభై రెండు అంటున్నాడు క్లారిటీగా మిగతా రాజ్యాంగం మొత్తం కమిటీ సభ్యులందరూ ఈ రాజ్యాంగానే రాశారట వాడికి రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ ఎంతమందితో వేసేటో కూడా అవగాహన లేనటువంటి మూర్ఖుడు ఏడుగురితో రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీ వేస్తే రెండు వందల రెండు మంది పేర్లు చెప్తున్నాడు అలాంటి మూర్ఖుడు చెప్ప అందుకని నేనేమంటున్నా ఆర్ఎస్ఎస్ చాలా క్లారిటీగా పార్కు పేర్కొంటున్నది మా శత్రువులు అని చెప్పి క్లారిటీగా పేర్కొంటున్నది ఆర్గనైజర్ పత్రికలో హెగ్డేవారే చెప్పిండు ఆ రోజే క్లారిటీగా చెప్పిండు ఈ దేశంలో ముస్లింలు మా శత్రువులు క్రైస్తవులు మా శత్రువులు అంబేద్కరిస్టులు మా శత్రువులు కమ్యూనిస్టులు మా శత్రువులు అని చెప్పే చెప్పిండు ఏం కమ్యూనిస్టులకి అంబేద్కర్ మధ్యలో వైరుధ్యం ఉంటే ఉండొచ్చు కాక అది వైరుధ్యం మాత్రమే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను కమ్యూనిస్టు కార్యకర్తగా లేను కావచ్చు ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడికి వచ్చింది ఆ బోర్డు మీద కాదు కానీ నేను కమ్యూనిస్ట్ కార్యకర్తను కానీ చెప్పదలుచుకున్న ఒక విషయం మాత్రం చెప్తాను పసునూర్ రవీందర్ గారికి నాకు శత్రుత్వం ఉంది కానీ పసునూర్ రవీందర్ గారితో చేతనకు కూడా శత్రుత్వం ఉంది మేమిద్దరం కలిసి పసునూర్ రవీందర్ ఢీ కొట్టాలనుకుంటు ఇది మైక్ టైసన్ ఇది మా పది మందిని కొట్టేటట్టు ఉన్నాడు మా పసునూర్ రవీందర్ కాబట్టి మేమిద్దరం కలిస్తే తప్పేంటో అంట మాకు చాలా భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు కాక నాకు చాలా భిన్నభిప్రాయాలు ఉండొచ్చు రాక ఈ దేశంలో పసునూరు రవీందర్ గారు మొదటి మాట్లాడినటువంటి మాటకి నేను పూర్తిగా ఏకీభవిస్తున్నా మూడోసారి బీజేపీ అధికారంలోకి వస్తే నువ్వు కమ్యూనిస్టు వా ప్రజాస్వామికవాదివా సెక్యులరిస్టు వా అనేటువంటి అది ఏమీ ఉండవు ఈ దేశంలో ఏమీ ఉండవు అందరూ రోజులు పెట్టలేదు గుర్తుపెట్టుకోండి వాళ్ళ శత్రుల పట్ల వాళ్ళకి స్పష్టమైన వైఖరి ఉంది కానీ నీ మిత్రుల పట్ల నీకు అసలే వైఖరి లేదు నువ్వు మాట్లాడుతున్నప్పుడే మాట్లాడుతున్నావు వీడు నా శత్రు వాడు నా శత్రువు ఎవడు పనికిరాడు వాడు పనికిరాడు వీడు పనికిరాడు మాల మాదిగొళ్ళం అంటే బహుజన్ సమాజ్ పార్టీ నిర్మించాలంటే మాల మాదిగోలతో కుదరదు మిత్రమా నేను చెప్పదలుచుకున్నది బీసీలు బహుజనులకి వీళ్ళకు రాకుండా ఎట్ట సాధ్యమైద్ది మాలమాదిగొళ్ళు మాల మాదిగొళ్ళు అంటే ఎక్కడ సాధ్యమైద్ది అది సాధ్యమయ్యే పరిస్థితి లేదు అందుకనే కత్తి పద్మారావు గారి మీద దాడిని బ్రాహ్మణంలో ఉన్నవాడు ఖండిస్తున్నాడు ఒక చోట అంటే వాన్ని కూడా రాగలిగే శక్తి నీకు ఉండాలి నేను హైదరాబాద్ లో సుందరే పార్కులో లో పొద్దున్నే ఇ వాకింగ్ పోతే వాడు అంటాడు జై జై శ్రీరామ్ అంటాడు నేను చాలా సందర్భాల్లో జై భీమ్ అని చెప్పేసి గట్టిగా అన్న అక్కడ ఇదేంటి ఇదేంటి కొత్త పదం అంటాడు వాడు జై భీమ్ అంటే తెలియదు వాళ్ళకు అంటే కోటలు బాబులే అత్యధికులు వస్తారు అక్కడికి జై భీమా వాడికి అర్థం కాకపోతే అంత ముందు కుమార్ ఒకసారి అన్నాడు ఒక ఆమె లేచి ప్రశ్న అడిగితే జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటే జై సీతారాం అన్నాడు ఆయన నేనన్నా జై శ్రీరామ్ అనగానే హాయ్ మేడం జై సీతారాం అని చెప్పి నేనన్నా అదేంటి శ్రీలోనే సీత అనే పదం ఉంది అది మాకు అర్థం కాదు మీరు కూడా జై సీతారామన్ అండి ఒక మహిళగా ఉండి నువ్వు జై శ్రీరామ్ అంటున్నావు కనీసం మహిళల పట్ల గౌరవం లేదా మేడం అని చెప్పి నేనన్నా జై సీతారాం అనటం నేను మొదలుపెట్టింది అండర్మైన్ అండర్మయిపోయి వాళ్ళు ఇప్పుడు జై శ్రీరామరాలా జై సీతారామరాలా వారికి అర్థం కావట్లేదు అందుకే నేను చెప్పదలుసుకుంది ఒకటే ముళ్ళును ముళ్ళు తీయటానికి మనువాదం బీసీ తోటి దళితులతోటి మనమే దాడి చేస్తుంది ఎస్ మనం కూడా ఒక నిర్ధారణకు రావాలి ఒక బీసీని మన పక్కకు పట్టుకొచ్చే ప్రయత్నం చేయండి మాలా మాదిగా మాలా మాదిగా అంటే చాలా కష్టాలు ఎదురైతాయి చివరికి మన కష్టాలు ఎక్కడ దాకపోయినాయి అంటే జగ్జీవర్ రావు మాదిగా కాడికి అంబేద్కర్ మాల దాకపోయింది దయచేసి మిత్రులారని మీకు చెప్పదలుసుకుంది ఒకటే బీసీల్లో బ్రాహ్మణుల్లో ఇతర అన్ని సెక్షన్లలో ఉన్నటువంటి వాళ్ళని కత్తి పద్మారావు గారి మీద దాడిని ఖండించే ప్రతి ఒక్కరిని ఇక్కడ మీరు మనం పెట్టినటువంటి బోర్డు ఏమిటి చూడండి మీరు ప్రజాస్వామ్య శక్తుల ప్రజాస్వామ్యవాదుల కర్తవ్యం ప్రజాస్వామ్యాన్ని అంగీకరించే చాలా మంది ఉన్నారు వాళ్ళందరినీ కలుపుకొచ్చేటువంటి పని చేయడం ద్వారా డాక్టర్ కత్తి పద్మారావు గారి మీద దాడిని మనం ఎదుర్కొందాం ప్రతిఘటిద్దాం శ్యామ్ ఇంత ముందు అంటున్నాడు ఉపన్యాసాలన్నీ ఉత్తగనే ఏందన్నాను ఉత్తగనే బాధ అవుతుందన్నట్టుగా బేవరింపుగా మాట్లాడుతాను అంటాడు ఎస్ ప్రతిఘటనకు సిద్ధం అవుదాం పోరాటానికి సిద్ధం అవుదాం అందరిని ఐక్యం చేద్దాం మరువాదుల తాట తీద్దాం అని చెప్పేటువంటి పద్ధతులలో మీ వెంట మీ తోడుగా ప్రయోక్ష వ్యతిరేక పోరాట సంఘంగా మేము కలిసి వస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి జై భీం లాల్సలాం తెలియజేస్తూ ఒక మాట చెప్పాలి మన మిత్రుడు జా పసు రవీందర్ గారు పోస్టులో కూడా పెట్టారు మీరు చూశారు ఇక్కడే రంగారెడ్డి జిల్లా శంకర్పల్లి మండలం జన్వాడలో క్రైస్తవుల మీద దాడి అని చెప్పేసి మరొక నాటి నేను దాన్ని ఖండిస్తున్నాను దళితుల మీద దాడి మీరు గుర్తుపెట్టుకోండి దళిత క్రైస్తవులు బోడేద్దు మనకు వద్దు దయచేసి నేను అనేది క్రైస్తవులు అంటే వాడు హిందువులు అంటాడు అక్కడున్న మాదిగోళ్ళు కూడా మేము హిందువులు అనుకుంటాం అది సమస్య నేను పోయొచ్చిన అక్కడికి ఆ ఊరికి నేను పోయొచ్చిన పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టి మమ్మల్ని అరెస్ట్ చేసి పై పంపిల్లు నేను ఆ తర్వాత పోలీ హాస్పిటల్ ఉన్న వాళ్ళని కలిసి వచ్చిన దయచేసి గుర్తుపెట్టుకోండి గొడవ వచ్చింది ఎక్కడా అనేటువంటిది గుర్తుపెట్టుకుంటే మనం చాలా క్లారిటీ ఉండొచ్చు రోడ్కి యువతలు వైపున చర్చి ఉంది మెథడిస్ట్ చర్చి ఉంది అవతలపైన సర్పంచ్ భూములు ఉన్నాయి ఆ సర్పంచ్ భూమిలోకి వెళ్ళి రోడ్డు తీయకుండా మరి చర్చిని కూలగొట్టి దీంట్లోకి వెళ్ళి అని చర్చిని దళితులు ఎక్కువ మంది చర్చిని విశ్వసించేటువంటి వాళ్ళు ఉన్నారు ఏఎస్ ప్రభుని విశ్వసించే వాళ్ళు ఉన్నారు భూమి మాత్రం ఇక్కడ సెంటర్ పాయింట్ అయింది గుర్తుపెట్టుకోవడం వాటి భూమి అంటే ముట్టుకోవద్దట ఈ భూమిని మాట తొలగించాలట ప్రహరి కూడా తీసేయాలట చర్చిని కూలగొట్టాలట అని చెప్పి చెప్పారు గోపాల్ అనేటువంటి ఒక బజరంగ్ దళ కార్యకర్త ఈ దాడికి ముఖ్యమైనటువంటి కారకుడు మాజీ సర్పంచ్ ఎంపీటీసీ ఎంతమంది ఉండని గోపాల్ బజరంగ దళ కార్యకర్త అక్కడ శాఖ నిర్వహిస్తారు ఆర్ఎస్ఎస్ శాఖలు నిర్వహిస్తారు వాళ్ళు వాళ్ళే ఈ దాడికి ఉసిగొలిపినటువంటి వాళ్ళు అందుకే టిఆర్ఎస్ కాంగ్రెస్ ఇట్లాంటి పేరు చెప్తే దాంట్లో పచ్చి మనువాదులు మేము హిందువులో అనుకుని దళితుల మీద దాడి చేసే వాళ్ళు ఉంటారు రామోజీపేట దళిత దళితవాడ మీద ఎట్లా అయితే దాడి జరిగిందో జన్వాడ దళితుల మీద కూడా అట్లాంటి దాడే జరిగింది గుర్తుపెట్టుకోండి కారంచేడు దళితుల మీద దాడి జరిగితే శవాలు లేసినాయి ఇక్కడ దళిత వాడ మీద దాడి జరిగితే రక్తాలు గారిని అంతే మనుషులు మాత్రమే చనిపోలేదు అంతే అక్కడ ఏడుగురు మనుషులు చనిపోతే ఇక్కడ ఒక్క మనిషి కూడా చనిపోలేదు కానీ రక్తాలు గారినాయి తలకాయలు పగిలినాయి పద్దెనిమిది కుట్లు పడ్డాయి ఎనిమిది కుట్లు పడ్డాయి ఆరు కుట్లు పడ్డాయి మన వాళ్ళకి అందుకనే భూమి అనేది సెంటర్ పాయింట్ గా ఉంది మనం భూమి సమస్య మీద తీసుకుంటే ఊర్లో ఉన్న బీసీలు కూడా మన వెనకాల వస్తున్నారని చెప్పి చూసాం ఇప్పుడు శంకర్పల్లి మండల కేంద్రం అతి త్వరలో ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తాం ఖచ్చితంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తాం ఒక్క కేవీపీఎస్ఏ కాదు మిమ్మల్ అందరితో కలిపి నిర్వహిస్తామని చెప్పి తెలియజేస్తూ డాక్టర్ కత్తి పద్మారావు గారి పైన దాడిని తీవ్రంగా ఖండిస్తూ మీ అందరితో కలిసి కేవీపీఎస్ నడుస్తుందని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ జై భీమ్ లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తున్నాను